పెట్టు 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 పెట్టు.
వచ్చి కూర్చోవాలయ్యా. మాల్యాద్రి ముందు.
ఈ ఐదు సంవత్సరాల కాలంలో రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు రెడ్డి గారిని సందర్భంగా మనం చేస్తున్నాం. వాస్తవం ఇది, ఎవడైనా ఒప్పుకోవాల్సిందే. మరి అదే రకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన నెల్లూరు రూరల్ మండల పరిధిలో దేవరపాలెం పంచాయతీలో ప్రభుత్వ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తామనేటటువంటి కూటమి నేతల నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు పార్టీ యంత్రాంగం అంతా కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేయాలనేటటువంటి ఆలోచనతో అన్ని గ్రామాలు మరి అదేవిధంగా మున్సిపల్ వార్డ్స్ను కూడా పర్యటిస్తూ అక్కడ ప్రజల్ని కలుసుకొని వారి ఆలోచన మేరకు ఈ ప్రభుత్వ కాలేజీలు ప్రభుత్వ నిర్వహణలోనే ఉండాలనేటటువంటి ఆలోచనతో ఉన్నవారందరూ కూడా వాళ్ళు సంతక సేకరణ చేసి వారి అభిప్రాయాలను మొత్తం ఒక అరవై వేల అభిప్రాయ పత్రాలతో రూరల్ నియోజకవర్గం నుంచి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ఈ రాష్ట్ర గవర్నర్కి ఈ నివేదికను సమర్పించి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ అనైతిక నిర్ణయాన్ని ఒక్కసారి మళ్ళీ పునఃపరిశీలించవలసిందిగా గవర్నర్ గారిని కోరడానికి జగన్మోహన్ రెడ్డి గారు సమాయత్తమైనారు. ఆయనకి అండగా పార్టీ యంత్రాంగం మొత్తం కూడా నిలబడి ఈ కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకొని ప్రజాభిప్రాయ అభిప్రాయ సేకరణను తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి అందించే క్రమంలో ఈరోజు దేవరపాలెం గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.